చూడండి, విచారిద్దాం. దానికి ఏం చేస్తే నువ్వు పరిపూర్ణుడని నీకు తెలుస్తుందంటే విచారిస్తే. యోగ వాసిష్టం సారమంతా ఇంతే. నువ్వు ఏమని విచారించాలి? నేను పరిపూర్ణుడు అని కాదు, నేను ఎరుక కాదు అని నీకు తేలేంత వరకు విచారించాలనా, ఎదుటోనికి తెలిసేంత వరకు విచారించాలనా?
నాకు తెలిసినంత
నీకు చే తెలిసేంత వరకు విచారించాలి. ఇప్పుడు తెలుస్తుంది చూడండి, మీరే మాట్లాడండి. ఏం చేయాలంటే సత్యము కాదని తెలిసేంత వరకు. ఏది సత్యము కాదని?
ఎరుక.
మరి ఇంకా వచ్చేస్తుంది చూడండి, కొంచెం వరకు వస్తుంది చూడండి. చూడండి, యదస్తి తత్ సత్యం అండి. వేదాంతం శృతి అంటే ఉపనిషత్తుల్లో ఏం చెప్తారంటే, ఇప్పుడు నేను మీకు ఏం చెప్పినా కూడా విత్ ప్రమాణం. కోర్టులో ఏమన్నా వాదిస్తే ఇది ఏ పుస్తకంలో ఉంది, ఏ సెక్షన్లో ఉంది అని అడుగుతారు. అదేవిధంగా పరిపూర్ణం పలకకపోయినా పరిపూర్ణాన్ని ఉన్నది ఉన్నట్లుగా నిరూపించడానికి మన పెద్దలు చేసిన శాసనాలు ఉన్నాయి. వాటి ఆధారంతోనే నేను మాట్లాడాలి, అంతేనా?
అవును.
యదస్తి తత్ సత్యం అనేది సూత్రం. ఏది ఉందో అది సత్యము. సత్యానికి నిర్వచనం చెప్తాను చూడండి. ఫస్ట్ సత్యానికి నిర్వచనం ఏంటంటే, నెంబర్ వన్ అది శాశ్వతము. ఎవరో చెప్పారు. నెంబర్ వన్ అంటే శాశ్వతము, నిరాకారము, నిరాకారము, నిర్వికారము, నిరామయం.
శాశ్వతం. శివరామ.
నిరాకారము అంటే ఫామ్లెస్, నిరాకారం అంటే ఫామ్లెస్. ఇప్పుడు నువ్వే పరిపూర్ణుడు అని నేను నిరూపించే ప్రయత్నంలో ఏం చేస్తానంటే చిన్నయ్యే పరిపూర్ణుడు నిరూపిస్తాను, చెప్తాను. చిన్నయ్యే పరిపూర్ణుడు అని నిరూపిస్తే ఇక్కడ ఉండే వాళ్ళందరూ పరిపూర్ణులు అయినట్టే కదా, చిన్నయ్య లాంటి వాళ్ళు కదా అందరా.
అవునా, అందరూ వాళ్ళే కదా.
కాబట్టి చిన్నయ్య పరిపూర్ణుడు అని ఇప్పుడు నిరూపిస్తాను నేను. చూడండి కావాలంటే. ముందుగా పరిపూర్ణం ఎట్టుందో చెప్తాను, అది నువ్వేనని చెప్తాను. ఎట్లా ఉంది పరిపూర్ణం అంటే నిరాకారం. నిరాకారం అంటే
ఆకారరహితం.
అవునా? చిన్నయ్యకు ఆకారం ఉంది, ఇప్పుడు మళ్ళీ ఆకారం రహితుడు మీరే అవుతారు చూడండి.
అవునా,
చిన్నయ్యకి ఇప్పుడు ఆకారం ఉంది. నిర్వికారం అంటే పరిపూర్ణము, నిరాకారము, ఆకారం లేదు. ఇంగ్లీష్లో అయితే formless, no there is no formation, formless, అది పరిపూర్ణం. చిన్నయ్య ఆకారం ఉంది. నెంబర్ టూ నిర్వికారం, ఇంగ్లీష్లో అయితే అన్చేంజబుల్. పరిపూర్ణము ఎప్పటికీ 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 అన్చేంజబుల్, మారేది కాదు, అందుక నిర్వికారము. చిన్నయ్య ఎప్పుడు బాల్యంలో గట్టగా ఉండే, యవ్వనంలో గట్లుండే, ఇప్పుడు ఇంకో గట్ల ఉన్నాడు. కాబట్టి చిన్నయ్య పరిపూర్ణం కాదు.
కాదు.
చిన్నయ్య వికారము, పరిపూర్ణము నిర్వికారము.
అవును.
చిన్నయ్య ఆకారము, పరిపూర్ణము నిరాకారము. అదేవిధంగా ఇంకొకటి చెప్తాను, పరిపూర్ణము the complete అంటే నిరామయము, ములుగుచ్చేదానికి సందు లేకుండా ఉండేది పరిపూర్ణము.
అవును.
చిన్నయ్య మైకి పట్టుకొని ఎంతవరకు ఉంటాడో ఆ షేప్ వరకే ఉంటాడు.
ఆకారం వరకే ఉంది.
కాబట్టి చిన్నయ్య ఆకారము, చిన్నయ్య వికారము, చిన్నయ్య పరిమితం.
అవును.
కానీ పరిపూర్ణము నిరాకారము, నిర్వికారము, నిరామయము. అవునా? ఇప్పుడు చెప్పిందంతా PARIPURNA లక్షణాలను వినింది ఎవరు? చిన్నయ్య. అవునా?
అవును.
ఎరుక లక్షణాలను వినింది ఎవరు?
చిన్న
చిన్నయ్య. ఇప్పుడు పరిపూర్ణాన్ని వదిలేద్దామా, ఎరుకను వదిలేద్దామా? అంతేనా? మీరే చెప్ మీరు చెప్పాలా గట్టిగా? ఇదే
ఎరుకను.
ఎరుకను వదిలేద్దాము, వదిలేద్దామా?
అవును.
ఎరుకను వదిలేద్దాము అంటే చిన్నయ్యను వదిలేయాలనా, పరిపూర్ణాన్ని వదిలేయాలనా?
చిన్నయ్య.
చిన్నయ్య ఎరుక ఒకటేనా, పరిపూర్ణము చిన్నయ్య ఒకటేనా?
చిన్నయ్య ఎరుక.
అందరూ అదే ఆన్సర్ చెప్తున్నారు చూసుకోండి. చిన్నయ్య అందరూ ఒకే ఆన్సర్ చెప్తారు. దీన్నే సహజ స్వీకృతి అంటారు.
అవును.
సహజ స్వీకృతి అంటే అందరూ సమానంగా ఆమోదించేది అని అర్థం. ఇప్పుడు మీ పేరు అందరూ కూడా చెప్పుకుంటారు, అందరికీ మైకి ఇవ్వలేదు కదా ఇంకా. కాబట్టి ఇప్పుడు చిన్నయ్యను వదిలేయాలనా, ఎరుకను వదిలేయాలనా? చూడండి,
ఎరుకను వదిలేయాలి.
ఎరుకను వదిలేయాలి. ఇప్పుడు పక్కన ఇవాడు చెప్తాడు, ఉండండి. చిన్నయ్యను వదిలేయాలనా, ఎరుకను వదిలేయాలనా?
చిన్నయ్య అనబడే ఎరుకను వదిలేయాలి.
ఇప్పుడు ఇవ్వండి ఆయనకి. ఇప్పుడు మీరు చెప్పండి, నేను చెప్పలేదండి, మీరే చెప్.
అవునా?
ఇప్పుడు ఆయన చెప్పింది చెప్పండి.
చిన్నయ్య అనే ఎరుకను వదిలేయాలి.
అంటే ఎరుక చిన్నయ్య
ఒకటే.
ఒకటే.
గట్టిగా చెప్పండి.
ఒకటేనా?
చిన్నయ్య ఎరుక అంతెందుకు మీకు సిగ్గు? పూజారి వెంకటేశం ఎరుక ఒకటే కాదు. నేనేమన్నా ఇదేమన్నా స్కూల్ కాదు, ఇది PARIPURNA ప్రబోధ దృఢం.
అబ్బా చక్కగా.
పూజారి వెంకటేశము ఎరుక ఒకటే. ఇప్పుడు ఇటు తిప్పుతా, ఇప్పుడు నాకు నువ్వు ఆ ప్రశ్న చేయకావాలంటే పరి పూజారి వెంకటేశము ఎరుక ఒకటే.
అవునా? ఒకటే.
ఇప్పుడు పూజారి వెంకటేశాన్ని వదిలే వలన ఎరుకను వదిలే వలన?
పూజారి వెంకటేశ్వరుని ఎరుకని రెండు వదిలే.
అనబడే ఎరుక.
ఇప్పుడు మీరు రెండు అన్నారు. అది
ఆ దోపింపబడుతుంది.
ఆయనకు లేదు. మనలో కొంతమందికే పరిపూర్ణత తెలిసిపోయి కొంతమందికి తెలియకుండా ఉండడానికి కారణం ఇదేనండి.
విన్నట్టు
అడ్డమైంది, చిన్నయ్య అడ్డపడుతున్నాడు, పూజారి వెంకటేశం అడ్డంగా ఉన్నాడు. దేనికి దేనికి? పరిపూర్ణానికి లేని ఎరుకకు మధ్యలో.
నిలబడ్డారు.
అడ్డంగా నిలబడ్డాడు పూజారి వెంకటేశం, లేకపోతే చిన్న అడ్డంగా నిలబడ్డాడు.
అవును
మనం అనవసరంగా తల్లిదండ్రులు పెట్టినటువంటి వ్యవహారార్థం పెట్టిన పేరును తగిలించుకొని పరిపూర్ణం నిజంగా నువ్వే అయి ఉండి కూడా అనవసరంగా చిన్నయ్యను మధ్యలో పెట్టుకొని, లేకుంటే పూజారి వెంకటేశాన్ని మధ్యలో పెట్టుకొని ఆ పరిపూర్ణం నాకు తెలియదు, పరిపూర్ణం నాకు తెలియదు, పరిపూర్ణం నాకు తెలిస్తే మళ్ళీ మర్చిపోనా?
అవును అవును
గురువు ద్వారా పరిపూర్ణాన్ని తెలుసుకున్నా కానీ పాటించలేకపోతాండ. కారణం ఏంటి? మాటల రూపంలో తెలుసుకున్నా, అది నేనని తెలియదు ఇంకా.
అవును
అంటే పరిపూర్ణమైన విషయం మనకు ఆ రోజు తెలియదు, కానీ ఈరోజు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేయలేదు.
అవును
నెక్స్ట్, మొదటి మంత్రం గురించి విచారించాలంటే దాని అర్థమంతా రెండవ మంత్రంలోనే జరుగుతుంది. బాగా గమని ఎట్టంటే మీకు కూడా ఇందాక నిరాకారం, నిర్వికారం, నిరామయం ఏ లక్షణాలు చెప్పాను?
అవును. మూడు లక్షణాలు.
ఆ లక్షణాలు దేనివి? పరిపూర్ణనివి. అది మొదటి మంత్రం. అయం వ్యర్థ బాహ్య కోపీన భవతి అంటే ఆ మూడు లక్షణాలు కలిగినటువంటిదే పరిపూర్ణము. అది అయం అంటే, అయం అంటే అది అర్థం. వ్యర్థ బాహ్యము అంటే ఉత్త బట్టబయలు, ఉత్త బట్టబయలు. కోపి నభవతి అంటే ఏంటి? ఆడ ఏమీ లేదని రాశారు PARIPURNA దర్శనంలో కూడా. ఏమి ఏమీ లేదు, అది అర్థం, అసలైన అర్థం అది కాదు, విచారించలేదు మనం.
అవును
కోపి నభవతి అంటే రాత్రి ఏం చెప్పామమ్మా? కోపి నభవతి
మర్చిపోయారు.
మర్చిపోయినాం అంటే కారణం చెప్తున్నా నేను. రాత్రి దాదాపుగా ఇంతమంది ఉన్నారు సభలో. కోపి నభవతి అనే పదానికి రాత్రి అర్థం అడిగి ఉంటే చెప్పుంటాను, ఒకవేళ నేను చెప్పున్నా మీరు మర్చిపోయి ఉంటారు, అడగాలనే ఐడియా మనకు లేదు. అందుకే మనం పరిపూర్ణులుగా గుర్తించలేకపోతున్నాం. ఇప్పుడు చెప్తా చూడండి.
అవును చెప్పండి.
రెండవ దాంట్లో మూలాభావం,
మితం జ్ఞాతం శరీరం కిమో నాస్తి.
ఓకే, మూలాభావం ఇదం, ఇదం అంటే ఎరుక, ఇదం అంటే ఎరుక, సాకారము, వికారము, పరిమితము. ఎరుక ఎంతకంతకు పరిమితము. ఎవరన్నా సరే అక్కడ లక్ష్మీదేవి అంటే ఆవిడ మాత్రమే లేచి వస్తుంది.
అవును
ఎరుక లక్ష్మీదేవికి మాత్రమే పరిమితం.
అవును
బాబు అంటే ఆయన మాత్రమే వస్తాడు. ఎంతకంతకు పరిమితము అంటే ఇట్లా విచార, దీన్ని విచారణ అంటారు.
అవును
విచారణ చూడండి, కృష్ణప్రసాద్ అంటే కృష్ణప్రసాద్కు మాత్రమే వస్తాడు ఇక్కడ రమ్మంటే. ఇప్పుడు చెప్పండి, ఎరుక ఎంతకంతకు పరిమితము? ప్రూఫ్ అయిపోయినా? ఇది మన మాటల్లో రావాలండి, కందర్థాలు పాడుకుంటూ పోతే ఏమొస్తుంది చెప్పండి. ఎరుక మూల అభావం అంటే ఇట్లేండి ఇట్లేండి, ఓ నాదే నా పుస్తకం అది, అమ్మో ఇది లేకపోతే ప్రశ్నలు లేకపోతే సమాధానం అని చెప్తాను.
అవును
బాగా గమనించండి, ఎరుక ఎంతకంతకు పరిమితము. మూల అభావము అంటే ముందే లేనటువంటిది.
మూల అభావం అంటే ముందే లేనటువంటిది. మూలాభావ మిదం కాదది, ఇదం.
ఇదం
మూల అభావము ఎప్పటికీ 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 పరిపూర్ణంలో లేనటువంటిది, లేకనే ఉన్నట్లు తోచేది, చిన్నయ్యకు మాత్రమే పరిమితమైనది ఇదం.
ఇదం.
అనుమానమే లేదు. ప్రపంచం పంచభూతాలతో పెద్దదిగా ఉందా? లేదమ్మా, అది అట్లని నువ్వు అనుకుంటావు. ప్రపంచం లేదండి, అనుమానమే లేదు.
అవును.
కేవలం చిన్నయ్యకు తోస్తుంది ప్రపంచం. నీకే ప్రపంచం లేని సమయం చూపిస్తాను ఇప్పుడు చూడండి. గాఢంగా నిద్రపోయినప్పుడు ప్రపంచం ఉండదని నీకు తెలుసా?
ఉందని తెలియదు, లేదని తెలియదు.
కాబట్టి ప్రపంచం ఉందా లేదా కాదు నువ్వు విచారించాల్సింది, నువ్వు ఉండవా లేదా విచారించవయ్యా.
అవును.
ప్రపంచం ఉందా లేదా మళ్ళీ విచారిద్దు. ఇప్పుడు మీరు చెప్పిందే ఏమనంటే, గాఢ నిద్రలో ప్రపంచం ఉందో లేదో నీకు తెలియదు, కానీ నువ్వున్నానని ఇప్పుడు మాట్లాడుతున్నావు.
అవును.
కాబట్టి ముందు నువ్వెవరో విచారిద్దామా, ప్రపంచం ఎట్టుందో విచారించుకుంటూ పోదామా?
నేనెవరో నేను చెప్తాను.
అందుకని మూలాభావం ఇదం అని మీ గురువు చెప్పిన మంత్రమే ఇప్పుడు నేను చెప్తాను. ఇది మూలాభావం ముందే లేనట్టి, ముందే మూలము లేనట్టి, ఏ కారణము లేకుండానే ఇది లేకుండానే ఉన్నట్లు భ్రమింపజేస్తున్నటువంటిదే ఇదం.
అవును. ఇదం.
ఇదం. ఇంతమంది ఉండారండి, నోనో ఈ ఒక్కడికి తెలుస్తున్నారండి ఇంతమంది. మాటల భేదం కనుక్కోండి. ఒకటి రెండు మూడు, అబ్బా ఇంతమందిని చూస్తూ ఉండేది ఒక్కటే పూజారి వెంకటేశం ఒక్కటే, ఎంతకంతకు పరిమితం.
అవును.
అందరికి ఇదే వర్తిస్తుందా లేదా?
అందరికీ
కాబట్టి ఎరుకంటే ఏదో కాదు నేను. ఎరుకంటే ఏదో కాదు ఏ నేను.
నేను.
నేనులు మొత్తం మూడు రకాలండి, మూడు రకాలు నేను. ఏ నేను అంటే మూడు ఇప్పుడు మీకు చూపిస్తాను, మూడింటిని చూపిస్తాను చూడండి.